అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలు తుని పట్టణంలో ఘనంగా జరిగాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కాకినాడ జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు అధికార పార్టీ తరపున ప్రముఖ నాయకులు హాజరయ్యారు. పొట్టి శ్రీరాములు సేవలను కొనియాడారు.
అమరజీవి పొట్టి శ్రీరాములు నూట ఇరవై ఐదవ జయంతి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు చర్యలు చేపట్టింది. దీనిలో భాగంగా కాకినాడ జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రభుత్వ ప్రముఖులతో కలిసి పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలను తునిలో ఘనంగా నిర్వహించారు. శుక్రవారం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరిగిన ఈ వేడుకలకు ప్రభుత్వ విప్ యనమల దివ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పార్టీ ప్రముఖులతో కలిసి పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆంధ్ర రాష్ట్ర ఆవిర్భావానికి అమరజీవి చేసిన త్యాగాన్ని కొనియాడుతూ ప్రసంగించారు.
కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ఐదు మండలాల నుంచి ఎన్నిక ఎన్నికైనటువంటి కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నా కంగ్రాచులేషన్స్ అందరికీ. వాళ్ళ తునిలో ఇంత పెద్ద ఎత్తున ఇప్పుడే నాకు భువన్ సుందర్ గారు చెప్పారు, ఎప్పుడు ఇంతలా పెద్దగా పెట్టుకోలేదు, ఎక్కడ ఎక్కడక్కడే వాళ్ళు జరుపుకుంటారు. బట్ ప్రతి టూ ఇయర్స్ కి ఇది మెంబర్స్ అనేది ఎన్నుకోవటం అనేది జరుగుతుంది. ఇవాళ మన తునిలో ఆర్య వైశ్యుడికి ఇంత గర్వ గర్వంగా ఇంత సభ ఏర్పాటు చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు. అలాగే కమిటీ మెంబర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మన సీఎం గారు ఈ మధ్యనే కూడా పొట్టి శ్రీరామ్ శ్రీ పొట్టి శ్రీరాములు గారికి కూడా స్మృతివనానికి సిక్స్ పాయింట్ ఏకర్స్ కేటాయించారు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ఆయన తెలుగు జాతికి ఎంతో గర్వకారణం. వారి స్మృతి స్మృతివనం ఏర్పాటుకి సిక్స్ పాయింట్ ఏకర్స్ అలాట్ చేయడము మన తెలుగు జాతిని ఒక స్థాయికి తీసుకెళ్లడం అనేది జరిగింది. అందరూ కూడా మళ్ళీ మరొకసారి మెంబర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఇంకా నాకు మెంబర్స్ పరిచయం అవ్వలేదు కానీ ముందుగా అందరికీ కూడా కంగ్రాచులేషన్స్.
Thank you madam. మరి అలాగే.
అనంతరం కాకినాడ జిల్లాకు చెందిన తుని, కోటనందూరు, తొండంగి, రౌతులపూడి, శంఖవరం మండలాలకు చెందిన ఆర్యవైశ్య సంఘాల నూతన కమిటీలను ఎన్నుకున్నారు. ఆర్యవైశ్య రాజకీయ ప్రముఖులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రయత్నం అనేక మార్లు చేశారు. కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత మాలాంటి యువతకు అవకాశం ఇచ్చి అనేక రకాలుగా ప్రభుత్వం తరపున, పార్టీ తరపునే కాదు, సంఘాలు కూడా బలోపేతం అవ్వాలి, మీకు ఏ సమస్యలున్నా మా దృష్టికి తీసుకురండి, మేము నిలబెడతామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మమ్మల్ని అన్ని చోట్ల పర్యటించడం జరిగింది. ఆ రకంగా ఏదైతే నూట ఇరవై ఐదవ జయంత్యుత్సవాలు అమరజీవి పొట్టి శ్రీరాములు గారిది గత మార్చి పదహారు నుంచి వచ్చే సంవత్సరం మార్చి పదహారు వరకు ఆ ఒక వన్ ఇయర్ పాటు నూట ఇరవై ఐదో జయంతి ఉత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు తుని తునిలో కూడా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా అమరావతిలో ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు సైట్ ఇవ్వడం జరిగింది. అక్కడ మంచి ఆడిటోరియము, యోగా సెంటర్తో పాటు ఒక స్మృతివనం ఏర్పాటు చేసి అందులో యాభై ఎనిమిది అడుగుల విగ్రహం కూడా ఏర్పాటు చేస్తున్నాం అన్న సంగతి కూడా ఈరోజు తెలియజేసి ఇక్కడ ఆర్యవైశ్యులందరినీ కూడా కలవటం, ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తున్న అనేక మంది వ్యాపారస్తుల్ని, సంఘాల, మండల సంఘాలని కలవటం చాలా ఆనందంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై వాసవి.
జై జై వాసవి. తొండంగి మండల ఆర్యవైశ్య అధ్యక్షుడిగా నన్ను ఈ ప్రముఖుల సమక్షంలో ఎన్నుకున్నారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు. ఇప్పటి వరకు మా మండలంలో ఏ కార్యక్రమంలో మాకు తెలియవు, కానీ ఇక నుంచి ఏ కార్యక్రమం చేపట్టినా సరే ముందుగా అందరికీ తెలియపరుస్తూ సమభావం చేస్తూ న్యాయం చేస్తానని మనసారా కోరుకుంటున్నాను.
కాకినాడ జిల్లా నుంచి ఈ రోజున తుని పట్టణంలో ఐదు మండలాలు ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్యులు ఈ సంఘం ద్వారా ప్రజాసేవ చేయాలని, అందరూ కలిసి ఉండాలని జిల్లా అధ్యక్షులు, మండలాధ్యక్షులు, గ్రామాధ్యక్షులు కలిసి అన్ని గ్రామాల్లో ఆర్యవైశ్య సంఘాలు ఏర్పాటు చేయాలని చెప్పి మేము మనవి చేస్తున్నాం. గ్రామ సంఘాల్లో, మండల సంఘాల్లో, జిల్లా సంఘాల్లో కూడా ఆర్యవైశ్య సంఘం, యువజన సంఘం, మహిళా సంఘం, వాసవి సేవాదళ అయిన నాలుగు సంఘాలు మాకు ఉంటాయి. ఆ నాలుగు సంఘాలు కూడా ప్రతి గ్రామ గ్రామాన్ని కూడా ఏర్పాటు చేసి ఆర్యవైశ్య సంఘాన్ని బలోపేతం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ రోజున ఈ ఐదు మండల పిహెచ్డీలు అందరూ కూడా ఆర్యవైశ్య మహాసభ తరఫున నా శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను.
ప్రెసిడెంట్గా మనం ఎన్నుకున్న ఆర్యవైశ్యులందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ ఈ ఆర్యవైశ్య సంఘం ఇంకా అభివృద్ధి చేసి ఎంతోమంది పేదలకు ఉపయోగపడేలా మేము ముందుకు సహకారంగా చేస్తామని కోరుకుంటున్నాను.
వాసవాంబ నమః. ఈ రోజుని తుని మండల ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్గా నన్ను నియమించిన Shri state vice state president Chinni Rama Satyanarayana గారికి, అలాగే జిల్లా ప్రెసిడెంట్ కుమార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ రోజుని మండల ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్గా నాకు ఇచ్చిన బాధ్యతను చాలా సక్రమంగా నిర్వర్తించి అలాగే ఆర్యవైశ్యుల అభ్యున్నతికి కృషి చేస్తానని ఈ సభాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాను. జై వాసవాంబాయ నమః.
జై వాసవి.
ఉపాస్మహే ఏకదంతముపాస్మహే. విశ్వజననీ వాసవి మా హృదయ వీధి ఆత్మహారతి అందుకో. కలం పాడగ గళం సాగ సేవ వీనియ మ్రోగగా విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. సౌహార్ద ఆర్ద్రత నిండగా స్నేహ దీపం వెలుగగా సహకార బంధం నిలువగా ప్రగతి పుష్పం విధి నిలుతుము. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి. అందుకో.